హలో అండి అందరికీ. Welcome back to my YouTube channel. నేను నా ముచ్చట్లు. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈ వ్లాగ్‌లో అయితే మా అమ్మ చేసే కొత్తిమీర నిల్వ పచ్చడి చూపిస్తాను, వచ్చేసేయండి. మా అమ్మ చేసే వంటలన్నీ చాలా బావుంటాయి. నాకు నచ్చుతాయి. అయితే నేను కూడా ఇప్పుడు నేర్చుకుంటున్నాను అనమాట. అయితే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ప్రాసెస్ అంతా చూపిస్తున్నాను. అంతా నేనే చేశా విత్ అమ్మ డైరెక్షన్స్‌తో. చాలా వచ్చింది టేస్ట్ అయితే. నాకు చాలా ఇష్టం కొత్తిమీర పికిల్ అంటే. చాలామంది ఇన్‌స్టెంట్‌గా చేసుకుంటారు. దాని టేస్ట్ కూడా బావుంటుంది. ఇలా నిల్వ పచ్చడి కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బావుంటుంది. ఇదిగోండి నేనైతే ఒక 3 కట్టలు తీసుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు కొత్తిమీర కొంచెం తక్కువ రేట్‌కొస్తుంది కదా! ఇలాంటప్పుడు కొంచెం ఒక 5, 6 కట్టలాగా తీసుకొని పికిల్స్ అవి పెట్టుకోవచ్చు. నిల్వ పచ్చడిలాగా చేసుకోవచ్చనమాట. అయితే నేను ఒక 3 కట్టలు తీసుకున్నాను. మాక్సిమం మా ఇంట్లో అయితే మాకు ఒక 10 డేస్ వస్తుంది అంతే. ఈ 3 కొత్తిమీర కట్టల పచ్చడి అయితే. అంత బావుంటుంది. టేస్టీగా ఉంటుందనమాట. ప్రాసెస్‌లోకి వెళ్ళిపోతే గనక ముందుగా ఈ కొత్తిమీరని వాష్ చేసైనా కట్ చేయొచ్చు. లేదంటే ఇలా నేను ముందుగా కట్ చేసుకున్న తర్వాత వాష్ చేశాను అనమాట. జల్లి మూకుడు ఉంటుంది కదా! అందులో వేసుకొని. అయితే నేనైతే ఈ 3 కొత్తిమీర కట్టలు రూ. 30కి తీసుకున్నా. కట్ట రూ. 10 అయింది. కాకపోతే కొంచెం ఇవి ఎక్కువ పెస్టిసైడ్స్ అవి ఏసి పండిస్తారు. నాకైతే ఇంట్లో పండించిన వాటితో చేసుకుంటే బావుంటుంది కదా! ఆ ఫీల్ అయితే. ఈసారి ట్రై చేస్తాను. అయితే ఇదిగోండి 3 కట్టలు నేను ఇలా కట్ చేసుకున్నాను. చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తర్వాత నీట్‌గా అయితే వాష్ చేశాను అనమాట. జల్లి మూకుడులో వేసుకొని. కొంచెం కుళ్ళిపోయినవి అవి ఉంటే తీసేసుకోవాలి నీట్‌గా. చాలా ఫ్రెష్‌గా ఉంది కొత్తిమీర అయితే చూడ్డానికి. నేనైతే ఇలా ఉప్పు వేసి వాష్ చేశాను అనమాట. అంటే పెస్టిసైడ్స్ అవి ఎక్కువ యూజ్ చేస్తారు కదా కొత్తిమీరకి, పురుగులది పట్టుకోకుండా. అందుకని నేను కొంచెం ఉప్పు వేసి నేను క్లీన్ చేశాను. ఒక 15 మినిట్స్ పాటు అలా వదిలేసాను అనమాట ఉప్పు వేసి. అందులో ఏమన్నా సూక్ష్మ క్రిములు ఏమన్నా ఉంటే చనిపోతాయని చెప్పేసి. ఇంకా పెస్టిసైడ్స్ అవి యూజ్ చేస్తారు కదా! దానికోసం అని చెప్పి. తర్వాత ఇదిగోండి ఒకసారి ఇలా మొత్తం జల్లెడ చేసుకొని తర్వాత ఇలా జాడించేసుకొని తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2, 3 టైమ్స్ అలా వాష్ చేశాను అనమాట. చూసారా? ఈ వాటర్ కలర్ చేంజ్ అయ్యే వరకు నేనైతే వాష్ చేశాను. ఎంత మురికుందో.
ఒక 2, 3 టైమ్స్ అయితే ఖచ్చితంగా వాష్ చేయాలి. ఉప్పు వేసి ఒక పావుగంట సేపు అలా వదిలేయండి. తర్వాత ఇలా నీట్‌గా క్లీన్ చేసేసుకున్న తర్వాత బాండీ పెట్టుకొని కుక్ చేసుకోవాలి కొత్తిమీరని. ఇదిగోండి, ఇక్కడైతే నేను సెకండ్ టైం కడుగుతున్నాను. ఇది కొంచెం ఓపికగా చేసుకోవాలి కడుక్కోవడం అనేది. ఎందుకంటే కొంచెం కుళ్ళు పట్టిన ఆకులు అవి ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి ఇక్కడే. తర్వాత ఇదిగోండి, ఒక బాండి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ అది వేడెక్కిన తర్వాత ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర అంతా కూడా యాడ్ చేసేసాను అందులో. కొంచెం వేయడం లేట్ అయిందనమాట ఆయిల్ వేసిన తర్వాత, అందుకే అలా పొగలా వచ్చింది. భయమేసింది నాకు. మనం చేసే పనులన్నీ ఇలానే ఉంటాయి కదా! కొంచెం జాగ్రత్తగా చేయాలి. కాకపోతే నేను కుక్ చేస్తున్నప్పుడు ఎంజాయ్ చేస్తాను. నాకు నచ్చుతది ఆ ప్రాసెస్ అంతా. అమ్మ చెప్తూ ఉంటే నేను చేశా అనమాట. చాలా వంటలే చేశాను. లైక్ ఇంకా పోస్ట్ చేయలేదు. చేస్తా చూడండి అందరూ. ఒకసారి ట్రై చేయొచ్చు. పచ్చడి అయితే చాలా బాగుంటుంది ఈ నిల్వ పచ్చడి అయితే. ఇదిగోండి, మొత్తం కొత్తిమీర అయితే యాడ్ చేసేసాను బాండీలో. తర్వాత ఒక మూత పెట్టుకుని ఒక 15 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇందులోనే చింతపండు, బెల్లం కూడా వేసేస్తాము కుక్ చేసినప్పుడే. కాకపోతే ఆకు మొత్తం కుక్ అయిన తర్వాత ఈ చింతపండు, బెల్లం అనేది యాడ్ చేయాలి. లేదంటే ఆకు సరిగ్గా కుక్ అవ్వదు. ఇవన్నీ ఒకసారి మొత్తం సెట్ చేసేసి మూత పెట్టేశాను. ఒక 15 మినిట్స్ తర్వాత ఇందులోనే నేను బెల్లం ఇంకా తగినంత చింతపండు కూడా యాడ్ చేశాను. ఈ వీడియో మొత్తం ఒక 20 మినిట్స్ అలా వస్తే నేను దాన్ని మొత్తం షార్ట్ చేసుకొని ఒక 11 మినిట్స్‌కి ఎడిట్ చేశాను అనమాట. మొత్తం ప్రాసెస్ పెడితే బాగోదు కదా! చూసే వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది. అందుకని అలా స్పీడ్ చేశాను అనమాట వీడియో అక్కడ. ఇదిగోండి, చింతపండు అయితే ఒక 2 నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పడుతుంది. అది మీరు తినే పులుపుని బట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు. మేము కొంచెం తియ్యగా తింటామన్నమాట ఈ పచ్చడి. మా గోదావరి సైడ్ అయితే మాక్సిమం అందరూ ఇలానే చేస్తారు. నిల్వ పచ్చడి అంటే బెల్లం, చింతపండు కంపల్సరీ వేస్తాము.
ఇదిగోండి తగినంత బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. అయితే బెల్లం ఆ రోజు నాకు కొంచెం అవైలబుల్‌గా ఉంటే నేను పంచదార కూడా వేసాననమాట. తర్వాత ఇది మిక్సీ పట్టుకునేటప్పుడు పంచదార కూడా యాడ్ చేసి తీపి చూసుకోవాలనమాట. ఇదిగోండి ఇలా బెల్లము, చింతపండు వేసిన తర్వాత ఇందులో వాటర్ అయితే ఊరిపోతుంది. ఆ వాటర్ అంతా కూడా మరిగే వరకు కుక్ చేసుకోవాలి ఈ కొత్తిమీరని. తర్వాత అయితే కారం కోసం ఒక 30 ఎండుమిర్చి వరకు తీసుకున్నాను అనమాట. అది మీ కారాన్ని బట్టి తీసుకోండి. ఒక 30 వరకు ఉంటాయి ఈ ఎండుమిర్చి. ఎండుమిర్చి కూడా తీసుకొని వాటిని ఇలా పీసెస్ లాగా తీసుకోవాలి. ఇలా చేస్తే నాకు కొంచెం చేతులు అవి మండుతాయని చెప్పి మా అమ్మతోనే చేపించేసాను అనమాట ఇవన్నీ ఇంకా. తర్వాత బాండీ పెట్టుకొని ఇవన్నీ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం టైం పడుతుంది. ఒక 30 మినిట్స్ పైన పడుతుంది టైం అయితే ఈ కొత్తిమీర పచ్చడి రెడీ అవ్వడానికి. తర్వాత దీంట్లోకి ధనియాలు, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ధనియాలు ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. అవి కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి మా ఇంట్లో కొత్తిమీర పచ్చడి అయితే అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్‌లో ట్రై చేయండి. ఒకవేళ మీరు ఇంతవరకు ఈ ప్రాసెస్‌లో చేసుకోకపోతే. ఇదిగోండి కొత్తిమీర అయితే అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి వాటర్ ఏం లేకోకుండా ఇలా ఉడికించుకోవాలి. తర్వాత దాన్ని మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. ఆ కారపొడి కోసం ఎండుమిర్చి ఇంకా ధనియాలు ఇవి వేసాం కదా, వీటన్నిటిని ఫస్ట్ మిక్సీ పట్టేసుకున్న తర్వాత మెత్తగా, తర్వాత కొత్తిమీర కూడా ఇందులోనే యాడ్ చేసేసి మిక్సీ పట్టేసి తాలింపు చేసుకోవాలన్నమాట. ఈ పచ్చడికి తాలింపు చేస్తేనే చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత కొన్ని వెల్లుల్లి కూడా ఒక 3 వెల్లుల్లి వరకు, వెల్లుల్లిపాయల వరకు తీసుకొని 3 వెల్లుల్లిపాయలు కూడా తొడిమలు తీసి వేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం అయితే కొన్ని ఎండుమిర్చి, కొన్ని ఆవాలు, ఇంకా కొంచెం జీలకర్ర తీసుకొని కొంచెం కరివేపాకు కూడా కొంచెం తీసుకొని దీనికి తాలింపు చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వెల్లుల్లి కూడా యాడ్ చేసాము. వెల్లుల్లి అయితే ఇందులో తాలింపు పెట్టేటప్పుడు వెల్లుల్లి కట్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఫ్రై చేసుకొని వేసుకుంటే బాగుంటుంది ఈ పచ్చడిలో. ఆ క్లిప్ తీయలేదు నేను.
నా వీడియో కష్టాలు చూసారా? ఎలా తీసినా వేడి వస్తుందనమాట. కొంచెం ఫోన్‌కది సెగ తగులుతుంది అని చెప్పేసి అలా సెట్ చేస్తున్నా వీడియోని. ఏమనుకోకండి. తర్వాత ఒక్కొక్కటిగా అన్నీ యాడ్ చేసేసుకోవాలి తాలింపు సరుకులు. చెప్పాను కదా! ఎండుమిర్చి, ఇంకా జీలకర్ర, ఆవాలు. ఆ! కరివేపాకు. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడిని ఇందులో యాడ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ పాటు అలా ఉంచేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఆయిల్ మొత్తం పచ్చడికి పట్టేటట్టు కలుపుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్‌లోకి అయితే దీన్ని షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. తడి తగలుకోకుండా ఉంటే ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి అయితే. ఫ్రిడ్జ్‌లో ఏం పెట్టక్కర్లేదు. తడి తగలకుండా స్పూన్స్ అవి యూజ్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకుంటే ఒక 15 డేస్ పాటు ఆర్ 1 మంత్ పాటు చాలా బాగుంటుంది, తినొచ్చు. మా ఇంట్లో అయితే ఒక 10 డేస్‌లోనే అయిపోతుంది అనుకోండి. ఇదిగోండి. మొత్తం అంతా షిఫ్ట్ చేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో కొంచెం కొత్తిమీర పచ్చడి అలా ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని తింటే అద్భుతం అని చెప్పొచ్చు. మొత్తం అన్నం మొత్తం ఈ పికిల్‌తోనే తినేయొచ్చనమాట. అంత బావుంటుంది. ఒకసారి ట్రై చేయండి నచ్చితే గనక. ఓకే. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. నచ్చితే ఒక లైక్ చేయండి గాయ్స్. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్. నేను ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు మళ్ళీ నోరూరుతుందనమాట. అంత బావుంటుంది పచ్చడైతే టేస్ట్. మేబీ నేను చెప్పడం కొంచెం అటు ఇటు అయినా కానీ కొంచెం ప్రాసెస్ అంతా చూసి చేసేసుకోండి. ఒకసారి ట్రై చేసేయండి. ఓకేనా? బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా.